వార్డుల్లో అనేసి ఇప్పుడు ఫస్ట్ పంపించేయి ఏం సార్? 23, 24 వార్డుల్లో ప్రచారం.
ఐదు మంది గ్రూప్ చేయండి సార్.
అదే అదే గ్రూప్ చేస్తాం. నువ్వు రా వెనకాల రా, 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 నమస్తే రా.
అక్కని పిలినా?
రా.
అక్క అక్క, నేను ఇట్లే నల్లగుట్లపల్లి పలమనేరు ఈడ పుట్టి ఈడ పెరిగి ఈడ ఇదైనా సరేనా తల్లి?
ఏయ్ నారాజా,
ఇన్ని రోజులు చూసేసినాం.
అక్క రా, దిగిరా, గేట్
ఒక్కొక్క ఓటు చాలా ఇంపార్టెంట్ ఉందన్న. ఈ ఒకసారికి రాక రాక ఈ ఒకే ఒకసారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకున్నామక్క.
రండి, పర్వాలేదు.
అన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు, కుటుంబం పెద్ద ఎవరున్నారో పేద మహిళ, ఆ కుటుంబంలో మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు పడుతుంది తల్లి. ఇంకా కేంద్రంలో కానీ వచ్చినా 8,333 రూపాయలు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేద మహిళ అకౌంట్కి 1వ తారీఖు వస్తే వాళ్ళ అకౌంట్కి పడేట్లు.
1,00,000 రూపాయలు. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ
ఎందుకంటే రేట్లు విపరీతం అయిపోయినాయి. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఈ బీజేపీ వచ్చి నాశనం చేసి పెట్టింది. రేట్లు ఎక్కువైపోయి జిఎస్టీలు అయిపోయి పేదోడు సస్తా ఉన్నాడు సావు. అర్థమవుతాం కదా తల్లి? 5,000 రూపాయలు ప్రతి నెల ప్రతి పేద మహిళ అకౌంట్కి, ఆ గృహిణి అకౌంట్కి పడుతుంది. తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలి తల్లి. ఒక ఆడబిడ్డని సీఎంగా గెలిపించుకోండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఆ తల్లి, సరేనమ్మా? మీరందరూ ఓటేయండి. పలమనేరులో గెలిచేది ఈసారి కాంగ్రెసే. ఎవరైనా చెప్పినా కాంగ్రెసే గెలుస్తుంది ఈసారి పలమనేరులో, సరేనా తల్లి? తప్పకుండా ఓటేయండి. ఇంకా 10 మందికి చెప్పి ఓటేయండి, సరేనమ్మా?
రా కా.
ఇక్కడ ఉన్నారు.
నమస్తే కా, నమస్తే నమస్తే. రండి మా చేయి గుర్తుకండి మా ఈసారి చేయి గుర్తుకండి. రండి సార్. వీడేంది
అమ్మా, ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు మీ అకౌంట్కి వచ్చేట్లుగా షర్మిలమ్మ నిర్ణయం తీసుకుందమ్మా.
రమ్మను.
కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేయండా. గత 2 సార్లు చేయి గుర్తుకి ఓటేయలేదు మీరెవరు. ఈసారి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించిందమ్మా. 2 సార్లు ఒక సైకిల్ వచ్చి ఫ్యాన్ వచ్చి మొత్తము ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా చాలా ప్రాబ్లం పడిపోయిందమ్మా. అందులోనే చైతన్యం వచ్చింది. అది ఇప్పటికైనా మనమందరం మేలుకొని, గత 10 సంవత్సరాల ముందర కాంగ్రెస్ పక్షమే ఉండింది.
అవును
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పక్షం హస్తము.
అవును
ఇప్పుడు ఆ హస్తం వచ్చేసి చంపేసినారు పార్టీని అందరూ.
అవును.
స్వార్థపరులు వచ్చి చంపేసినారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్టీ హస్తం గుర్తు. ఈ హస్తం గుర్తుకు ఓటేసి మీరందరూ గెలిపించుకోండి. ప్రతి నెల 5,000 రూపాయలు మీ అకౌంట్కి వస్తుందమ్మా. ఎందుకంటే ఈసారి మార్పు రావాలమ్మా. ప్రతి ఆడబిడ్డ అకౌంట్కి, గృహిణి అకౌంట్కి 5,000 రూపాయలు పడేట్లుగా.
రండి సార్.
అమ్మా, ఈసారి కాంగ్రెస్ పక్షానికి ఓటేసి గెలిపించిందమ్మా. నేను మీ ఊరే, ఇదే ఊరు, ఇదే పలమనేరు, ఇదే నల్లగొట్లపల్లి పక్కలో, సరేనామ్మా? ఇక్కడే చదివి, ఇక్కడే ఇంత బిడ్డ పుట్టినాక ఈడే పెరిగి చదివి అంతా, సరేనామ్మా? ప్రతి పేద మహిళా కుటుంబానికి 5,000 రూపాయలు ప్రతి 1వ తారీఖు మీ అకౌంట్కి 5,000 రూపాయలు వేసే బాధ్యత నాది. కాంగ్రెస్ పక్షం గెలిచిందంటే ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు పడుతుందమ్మా, సరేనమ్మా? నెల నెల 1వ తారీఖు నెల నెల పడుతుంది, సరేనమ్మా? ప్రతి నెల ప్రతి నెల మీ అకౌంట్కి 5,000 రూపాయలు వస్తుందమ్మా.
అన్నా.
అర్థం చేసుకో. ప్రతి నెల
ఈసారి వేస్తారు ఖచ్చితంగా. Thank you.
సందు నుంచి రాస్తాను.
రామ్ రామ్.
5,000 నాశనం చేసేస్తాను.
ఆ సందులో పోండమ్మా.
కాబట్టి కాంగ్రెస్ పక్షానికి ఓటు 5,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు అందరిది రాపిస్తా ఉన్నాము.
వద్దంటున్నారా?
మీదేను రాసిన రాయకుండా ఓటర్ లిస్ట్ ఉందని అడిగి ఓటేయండమ్మా.
ఓకే.
ఈ ఒక్కసారి గెలిపించుకోండి, మంచి చేసి చూపిద్దామ్మా.
టైం వస్తున్నాను. Okay sir.
కాలం నుంచి మా నుంచి కాంగ్రెస్ ఎవరు ఏం చెప్పినా కూడా అది
ప్రగతి మార్గం తమ పరభేదాలు లేవు తనది ప్రజావర్గం.
అర్థం చేసుకో.
పల్లె పల్లె
ఈ ఆ కాలం
కదిలే.
ఈ ఒకసారి గెలిపించండి. మహాలక్ష్మి. ఈసారి మొత్తం కాంగ్రెస్ గెలిచిందమ్మా. ఆ కాలం అంటే అత్తకే అన్నిటికీ అగ్గే వస్తుంది, అవునా కదా? తప్పకుండా ఈ పార్టీ కష్టపడి గెలిపిల్ల, కష్టపడి బయటికి తీసుకొని వస్తా ఉన్నాం. దయచేసి ఈ పార్టీని గెలిపించుకోండి. సరేనమ్మా, ఈ ఒకసారి కాంగ్రెస్ మాత్రం
యువతరమా
ఈసారి
ఆపడమే
ఈసారి కాంగ్రెస్
రంగం పెట్టే రైతుకు అండదండలివ్వగా కార్మికులు కర్షకుల కన్నీళ్లను తుడవగా
ఈ రోజు కుంట పడిపోయిందండి. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నాక ఇది అందరికీ ఆయన లేకపోయింటే చేయాల్సి ఆ కాంగ్రెస్ పార్టీ అన్ని సుఖంగా ఉన్నాము, సుఖంగా బతుకుతా ఉన్నాము.
పలమనేరులోన పుట్టి పెరిగిన సిన్నోడు గత 10 ఏళ్లుగా ఈ మట్టికి చుట్టమైనాడు. పల్లె పల్లె ఇల్లు ఇల్లు
సరేనా?
చెప్పాల్సిన పని లేదప్పా, మీకు తెలుసు అంతే. ఇక్కడ ఏమన్నా
ఏ దుర్మార్గుల గుండెల్లో నిదురపోయే వాళ్ళ విముక్తిని నిలదీయకు
మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు వచ్చేది కదా, కాంగ్రెస్ పక్షం హస్తం
వాళ్ళ మాట వీళ్ళ మాట ఎన్నాళ్ళని చూద్దాం, ఇక మన పోరాటము చట్ట సభల్లోన ఉందా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాం మళ్ళా ఇప్పుడు తప్పకుండా హస్తం గుర్తు ఓటేయండి, గెలిపించుకోండి. మీ అకౌంట్కి రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాం మళ్ళా ఇప్పుడు తప్పకుండా హస్తం గుర్తు ఓటేయండి, గెలిపించుకోండి.
ఏ దుర్మార్గుల గుండెల్లో నిదురపోయే వాళ్ళ విముక్తిని నిలదీయకు. వాళ్ళ మాట వీళ్ళ మాట ఎన్నాళ్ళని చూద్దాం, ఇక మన పోరాటము చట్ట సభల్లోన ఉందా?
మీ అకౌంట్కి 5,000 రూపాయలు ప్రతి నెల వచ్చేది కదా, ఇందిరమ్మ అదైనా వస్తుంది. అమ్మ ఈ రావులపల్లి మాదిరిగా తప్పకుండా ఈసారి హస్తమే గెలిచే పలమనేరులో అందరూ పేజీలు ఉంటే 3 మందికి చెప్పి ఓట్లకి దొరకకపోయినా వాళ్ళందరితో చెప్పి ఓట్లు వేయాలి. హస్తం గుర్తుకే మనం ఓటు వేయాలి, గెలిపించుకోవాలి. ప్రతి యువకుడికి కేంద్రంలో వస్తే 8,333 రూపాయలు వస్తుంది. సరేనా? ప్రతి యువకుడు నిరుద్యోగికి ఆయన విషయం తీసుకుంటున్నారు. కాబట్టి యువకులు అందరూ తప్పకుండా హస్తం గుర్తు ఓటేసి గెలిపించుకోవాలి. ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు వచ్చేస్తుంది తల్లి. నెల నెల 1వ తారీఖు మీ అకౌంట్కి 5,000 రూపాయలు వస్తుంది.
అమ్మా இங்க பாருங்க, వైఎస్ రాజశేఖర రెడ్డి உங்க பார்ட்டி வந்து காங்கிரஸ் பார்ட்டி ஹஸ்தம். நீ பாத்தீங்களாம்மா? உங்க பாத்தீங்களாம்மா? இதுதான் ஹஸ்தமும். நீங்க ஏதாவது போய் அந்த சைக்கிளுக்கு போட்டீங்கன்னா சர்வ நாசனம் ஆகி போயிடுச்சு ஆந்திர பிரதேசமா. இப்ப காப்பாத்திக்கணுமாம்மா ஆந்திர பிரதேசனே. சரினாம்மா? தயவு செஞ்சு கை குர்த்துக்கு போடுங்க,
கைக்கே போடுங்கம்மா.
கைக்கே
கைக்கு போடுங்கம்மா.
தப்பாத கைக்கே.
தப்பாத கைக்கே போடுறீங்களா? சரி தாயி. இதுதான் காங்கிரஸ் அம்மா, கை குர்த்து தான் காங்கிரஸ்.
ஆமாங்க, தெரியும் தெரியும்.
ஆமா, அதனால
முன்ன எனக்கு வந்து சொல்லாத தெரியும். நான் தெரியாதது கூட நாலு பேர் கேட்டு தெரிஞ்சுக்கிறேன். நான்
கேட்டு தெரிஞ்சுக்கிறீங்களா? சரி, அதுதான் கொஞ்சம் கன்ஃபியூஷன் என்னன்னாக்கா,
చేయి గుర్తు, చేయి
ఇచ్చేసినాం, ఇచ్చేసినాం.
ராஜசேகர் ரெட்டி
கன்ஃபியூஸ் ஆனாதான் அதுக்கு தான் தெரியாதது கூட தெரிஞ்சுக்கணுன்றது.
தெரிஞ்சு, அதுதான் ராஜசேகர் ரெட்டி ஒரு மகள் வந்து காங்கிரஸ் பார்ட்டி ஹஸ்தம் ஷர்மிளம்மா ஒரு பொண்ணு தான் சிஎம் ஆவறதுக்காக வந்திருக்குது. உங்களுக்கு எல்லாருக்கும் நல்லது பண்றதுக்காக 5000 ரூபாய் உங்களோட அக்கௌண்ட்டுக்கு ஒரு மாசத்துக்கு 1ஆம் தாரீக்கு வந்துட்டு வருமாம்மா. காங்கிரஸ் வந்துச்சுன்னா 5000 ரூபாய் உங்களோட அக்கௌண்ட்டுக்கு வரும். வர்ற மாதிரி நான் பண்றேன், என்ன நம்பலாம். சரினாம்மா? நான் இங்க பிறந்த புள்ள, தயவு செஞ்சு நல்ல பள்ளி தானே என்னடா, தயவு செஞ்சு நீங்க ஓட்டு போட்டு காங்கிரஸ் பட்சத்துக்கு விஜயம் ஆசீர்வாதம் கொடுங்க.
నల్లగొట్లపల్లి
சரினாம்மா? சரிம்மா, thanks அம்மா.
శేఖర్ అన్న ఉందా కూడా.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వం అద్భుతంగా ఉండే. ఇప్పుడు ఆయనే ఒక ఆడబిడ్డ షర్మిలమ్మ సీఎం కావాలని చెప్పని పోరాటం చేస్తా ఉంది. ఏమో మగబిడ్డ సీఎం కావాలని
ఎవరికే
కావచ్చు కదమ్మా, మీరందరూ ఆశీర్వదిస్తే
మన అన్నం గెలిపించుకుందాము.
భయ్యా?
ఇప్పుడు అన్న ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు సార్. ఇంకా అన్న వచ్చినాడంటే ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తాడు.
నా పలమనేరుని తప్పకుండా అభివృద్ధి చేసుకున్నామక్క.
నల్లగొట్లపల్లి అన్నదే మార్చేద్దాం మనం కూడా, మనం మారుదాం, అన్నను మార్పిస్తాం.
ఇదే నల్లగొడ్లపల్లి.
సరేనా? తప్పకుండా వేయండి.
నల్లగొడ్లపల్లి తెలుసాక మీకు?
ఇక్కడ ఎస్టేట్ దగ్గర అసలు పార్క్ కాడ.
ఎస్టేట్ పక్కన నల్లగొడ్లపల్లి, ఆ వైఎస్ఆర్ జంక్షన్ విగ్రహం ఉంది, విగ్రహం పక్కన ఉండేది మాదే పొలము. ఈడే మేము ఉండి పుట్టినప్పటి ఇంకా ఇక్కడేక, మేము చిన్నప్పటి ఇంకా ఇక్కడంతా షాట్లు ఇవన్నీ ఈడే కొనుక్కుంటా ఉండండి. ఆ పక్క ఉండే, ఆ ఈదిలో ఉండే
సార్.
రెండు.
బయటికి ఇస్తా.
అవునా? సరే బా, హస్తం గుర్తు ఓటేసి గెలిపించుకో. అవును, చేయి గుర్తుకు ఓటేసి గెలిపించుకో.
నేను ముందట ఆయన మావి కొడుకు
ఓ ఆవు దూడప్పుడు నువ్వు పాత మనిషి
అప్పటి నుంచి పాత పాత మన పార్టీనే అది కూడా.
అప్పటి ఇంకా ఆవు దూడ ఉండింది ఆ పార్టీనే, ఇప్పుడు అదే పార్టీనే హస్తం గుర్తయింది. సరేనావా? దయచేసి ఈసారి నీ ఓటు హస్తం గుర్తుకయ్యే షర్మిలమ్మ సీఎం కావాలా.
అది అది లలితమ్మ, అది చెప్పాలా నువ్వు బాగా.
శివశంకరమ్మ, నల్లగొడ్లపల్లి మాది.
ఆడోళ్ళు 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 బాగా కనెక్ట్ అవుతారు.
నల్లగొడ్లపల్లి తెలుసా నీకు? నల్లగొడ్లపల్లి
అది నేనంటా ఉండేది.
తెలీదా? ఎస్టేట్లో ఈడే ఈడే పలమనేరు పక్కలో నల్లగొడ్లపల్లి.
ఫోన్ చేసి వస్తాడు ఆయన.
హస్తం గుర్తుకేయవా?
పదండి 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 పదండి.
అవునా? సరే బాయ్, ఇందా కొంచెం అయ్యో ఉండండి, ఉన్నిలేవా? హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించుకోండి పెద్దయ్య. ఇన్నేళ్ళు ఇంకా 10 ఏళ్ళు ఇంకా నాశనం పట్టి చేసినారు పెద్ద పార్టీ లేకుండా. మళ్ళీ కర్ణాటక తెలంగాణ రెండు వచ్చింది దేవుడి దయ వల్ల. ఆంధ్రాలోనే హస్తం గుర్తు రావల్లా, మార్పు రావల్లా, అభివృద్ధి జరగల్లా. తప్పకుండా ఏంటి పెద్దయ్య, హస్తం చేయి గుర్తుకి.
Yes sir, yes sir.
సరేనా పెద్దయ్య? అమ్మా, మీలాగే ఆయమ్మ ఆడబిడ్డ, ఆ తల్లిని సీఎం చేసుకోండి అమ్మా. షర్మిలమ్మ, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఒక ఆడబిడ్డ సీఎం అవుతుంది. ఏం కాకూడదమ్మా? ఆడబిడ్డ సీఎం కాకూడదా?
చెప్పు, పర్వాలేదు.
కావచ్చు కదమ్మా. ఇన్ని రోజులు మగబిడ్డలు చూసినాము,
అంతే, ఇప్పుడు ఆడబిడ్డను చూద్దాం.
నాశనం పట్టించేసినారు ఆంధ్రానమ్మా.
మన వల్ల మనమే చూద్దాం ఈసారి, సరేనా?
తప్పకుండా అమ్మా. ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు వచ్చేట్లు ఇందిరమ్మ అభయము గ్యారంటీ పథకం ఓకే ఉంది. సరేనమ్మా? ప్రతి పేద మహిళ అకౌంట్కి వస్తుంది. మీ ఇంట్లో కూడా ఒక గృహిణి అకౌంట్కి 5,000 రూపాయలు వస్తుంది తల్లి, నెల నెల,
5 సంవత్సరాల వల్ల 5 ఏళ్ళు నెలకు 2,500 2,000 అట్లేసి వాళ్ళు విడతలు విడతలు చేసినారు. అన్నోళ్ళు అట్లా కాదు, ప్రతి నెల మన అకౌంట్లో
ప్రతి నెల. హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించుకో. అవును, చేయి గుర్తుకు ఓటేసి గెలిపించుకో.
నేను ముందట ఆయన మావి కొడుకు అప్పుడు వేస్తాను.
ఓ ఆవు దూడప్పుడు నువ్వు పాత మనిషి అమ్మా.
అప్పటి నుంచి పాట పాట మన పార్టీనే అది కూడా.
అప్పటి ఇంకా ఆవు దూడ ఉండింది ఆ పార్టీనే, ఇప్పుడు అదే పార్టీనే హస్తం గుర్తయింది. సరేనావా? దయచేసి ఈసారి నీ ఓటు హస్తం గుర్తుకయ్యే షర్మిలమ్మ సీఎం కావాలా.
అది అది అది
అది అది లలితమ్మ,
శివశంకరమ్మా,
అది
అది చెప్పాలా నువ్వు బాగా.
నల్లగొట్లపల్లి మాదే.
ఆడోళ్ళు ఆడోళ్ళు బాగా కనెక్ట్ అవుతారు.
నల్లగొట్లపల్లి తెలుసా నీకు? నల్లగొట్లపల్లె తెలీదా?
అది నేను అంటా ఉండేది.
ఎస్టేట్లో ఈడే ఈడే PALAMANER పక్కలో నల్లగొట్లపల్లె.
ఖచ్చితంగా.
హస్తం గుర్తు చేయవా?
పదండి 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 పదండి.
అవునా? సరే బాయ్, ఇందా కొంచెం. అయ్యో ఉండండి, ఉన్నిలేవా? హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించుకోండి పెద్దయ్య. ఇన్నేళ్ళు ఇంకా 10 ఏళ్ళు ఇంకా నాశనం పట్టి చేసినారు పెద్ద పార్టీ లేకుండా. మళ్ళీ కర్ణాటక తెలంగాణ రెండు వచ్చింది దేవుడి దయ వల్ల. ఆంధ్రాలోనే హస్తం గుర్తు రావల్లా, మార్పు రావల్లా, అభివృద్ధి జరగల్లా. తప్పకుండా ఏంటి పెద్దయ్య, హస్తం చేయి గుర్తుకి.
Yes sir, yes sir.
సరేనా పెద్దయ్య? అమ్మా, మీలాగే ఆయమ్మ ఆడబిడ్డ, ఆ తల్లిని సీఎం చేసుకోండి అమ్మా. షర్మిలమ్మ, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఒక ఆడబిడ్డ సీఎం అవుతుంది. ఏం కాకూడదమ్మా? ఆడబిడ్డ సీఎం కాకూడదా?
చెప్పు, పర్వాలేదు.
కావచ్చు కదమ్మా. ఇన్ని రోజులు మగబిడ్డలు చూసినాము,
అంతే, ఇప్పుడు ఆడబిడ్డను చూద్దాం.
నాశనం పట్టించేసినారు ఆంధ్రానమ్మా.
మన వల్ల మనమే చూద్దాం ఈసారి, సరేనా?
తప్పకుండా అమ్మా.
ప్రతి పేద మహిళ అకౌంట్కి 5,000 రూపాయలు వచ్చేట్లు ఇందిరమ్మ అభయము గ్యారంటీ పథకం ఓకే అయింది. సరేనమ్మా, ప్రతి పేద మహిళ అకౌంట్కి వస్తుంది. మీ ఇంట్లో కూడా ఒక గృహిణి అకౌంట్కి 5,000 రూపాయలు వస్తుంది తల్లి, నెల నెల,
5 సంవత్సరాల వల్ల 5 ఏళ్ళు నెలకు 2,500 2,000 అట్లేసి వాళ్ళు విడతలు విడతలు చేసినారు. అన్నోళ్ళు అట్లా కాదు, ప్రతి నెల మన అకౌంట్లో పడుతుంది.
ప్రతి నెల.
సరేనా? మనం బాధపడాల్సిన పని లేదు. మనం అన్నను రప్పించుకుంటాం.
పా కాంగ్రెస్ పక్షమప్ప, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పక్షము, దయచేసి హస్తానికి ఓటేసి గెలిపించుకోండి అప్ప.
నల్లగొట్ల పల్లి అన్నాడు.
ఎందుకంటే ఈ 10 ఏళ్ళు ఇంకా చాలా గందరగోళం అయిపోయింది ఆంధ్ర. దీనికి ఓటేసి గెలిపించుకోండి అప్ప. తప్పకుండా.
రైట్, అది అందరూ తెలుసుకొని మారండి.
ఆ, చెప్పు. ప్రతి ఒక్కరికి అది ఉండే ఉంది, ప్రతి తల మీద ఉంది.
అదే అప్ప, ఇప్పుడు వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అని చెప్పి ఒకసారి వాళ్ళు వచ్చినారు, ఒకసారి వీళ్ళు వచ్చినారు, రెండు పార్టీల్లో.
అవును. ఇంకోసారి చూస్తుంటే అప్పుడు తెలుస్తుంది.
లా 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 తప్పకుండా ఇది ఆ కాలంలో ఇంకా ఉండింది.
ఉండేది.
రాజశేఖర రెడ్డి గారు ఉండింది రాష్ట్రాలు విడిపి ఈ గందరగోళమే లేదు. ఆ పెద్ద ఆయన చనిపోయిన దాని వల్లనే ఇంత ప్రాబ్లాలు వచ్చింది ఆంధ్ర రాష్ట్రానికి.
ఇప్పుడు 40% ఉండదు భయం, 40% ఉంది. క్రమంగా మార్పు రావాలి, తిప్పల్లా మనం కొంచెం ఇంప్రూవ్ చేస్తే మార్పు వస్తుంది.
మార్పు రావాలా తప్పకుండా, తప్పకుండా అప్ప. 100కి 100 రూపాయల్లో నువ్వు నిజమైన మాట చెప్పినావు.
అది 40 ఉంది ఇప్పుడు.
ఆ రిమైనింగ్ 60%కి ట్రై చేస్తాము.
50కి రాకపోయినా 50 అయినా పడితే కూడా, 50 పడితే కూడా అట్లా
100కి 100 రూపాయలు రావాలా? అవునా? తప్పకుండా అబ్బా.
20 20 అట్లా అయితే
అవునాపా?
వస్తారు, లాగుతాంనా, అందరూ కలిసినట్టు లాగుతాం.
వస్తా.
మొదటిసారికి హస్తం వస్తుంది.
అయ్యో చేస్తాం, మా వల్ల అయ్యేది మేము చేస్తాము.
ఒక మాట తప్పకుండా అప్ప, నీ మాట చాలు.
ఆ, చూడా నేను చెప్తానైతే మేము మా వల్ల అయ్యేది మా సాయం మా చేస్తాం.
నువ్వు చెప్పు నాయన, ఇంట్లో ఆడవాళ్ళకి అందరికి కూడా
మా మేము ఉండేది ఇద్దరు, మాది మేము
మీ తరపు ఇంకా చెప్పు.
ఏమే
ఎంత ఉంది?
మేము మా పని మా అంటే మాట చెప్తే మాది తప్పు.
ఇంట్లో 10 మందికి చెప్పాలి.
మేము అర్థం మా మీద
అది
ధైర్యం వచ్చేది.
నాయన యాడున్నదా
ఎవరున్నా లేదు,
టౌన్ యాడా గంటావరపల్లి.
గంట అవుతుంది.
మనంతా వచ్చినామంతా గంటావరపల్లికి, వైఎస్ఆర్ కాలనీకి. ఇది
గ్యాస్ ఆఫీస్ ముందర.
ముందర ఇది వినాయక నగర్. చెప్పండి అందరికి.
ఇంకా ఒక 10 మంది చెప్పండి అప్ప, ఈసారి మార్పు రాదు.
అదే సార్.
రాండి సార్, రాండి సార్.